నమస్తే, మీ పేరు?
నా పేరు నా గోపి.
ఏ ఏరియాలో ఉంటారు మీరు?
ఈ కాలనీలో ఉంటా, బాంబే కాలనీలో ఉంటా.
వాంబే కాలనీ.
నా A block 3, FF 2, FF 6.
Okay. ఏంటి మరి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి సహాయక చర్యలు అందించారు అసలు?
చంద్రబాబు నాయుడే కానీ ఏంటి పవన్ కళ్యాణే కానీ మన ధన అన్న కానీ అన్నీ బాగానే చూశారు. ఈ జగన్ నా కొడుకు వచ్చి మన ఏది బరువు వరకు వచ్చాడంట అంతే, దెంగేశాడు అంతే.
అవును, వచ్చారండి. అవును.
ఇప్పుడు జనాలు ఉన్నారో లేదో చూడాలిగా, అడిగాడు వచ్చి, ఆడు నాయకుడేగా, చూడాలిగా, చూడాల. జనాలకి ఎంత గుద్దలు కాలిద్ది, కాలిద్దిగా. ఇప్పుడు ఈ ఏరియాలో ఈ రైసే కానీ ఏదైనా తాగడానికి కానీ మంచినీళ్ళు తాగడానికి కానీ పాలు ప్యాకెటే కానీ చంద్రబాబు నాయుడు మాత్రం గ్యారంటీ చేశాడు, మంచిగా చేశాడు, చెడు మాత్రం చేయలే, తప్పది.
అవును.
తిరగాల్సిన అవసరం ఏంటన్నా, నాలుగింటి దాకా తిరగాల్సిన అవసరం ఏంటి? తెల్లారుజామున నాలుగింటి దాకా తిరిగాడు, అంత అవసరం ఏముంది వచ్చింది?
అవును.
ఏసీలో పడుకోవచ్చుగా ఆయన. ఆయనకి ఎన్ని 60 సంవత్సరాలు ఎన్ని ఉంటాయి, ఏసీలో పడుకోవచ్చుగా, పడుకోవచ్చుగా.
75 సంవత్సరాలు.
లెక్క అయితే జనాల కోసం ఆయన తిరగడాల్సిన అవసరం ఏంటి కదా. పాపం తిరిగాడు, జనాల కోసం తిరిగాడు. ఈ జనాలకి ఏంటంటే తెలియట్లే, జనాలకి ఎవరికి తెలియట్లే వాస్తవంగా అయితే.
తెలియట్లేదు. అవును. అంటే ఈ 6 రోజులు కూడా మీకు ఎలాంటి ఫుడ్ని ఇచ్చారు? అసలు ఎన్ని విధాలుగా మిమ్మల్ని ఆదుకు?
నిన్నే వచ్చా నేను హైదరాబాద్ నుంచి. ఈ 2 రోజులు మాత్రం మా దోస్తాల ఇంట్లో తింటున్నా.
ఓకే.
ఏంది నా ఇల్లు మునిగిపోయింది కాబట్టి మా దోస్తాల ఇంట్లో నేను తింటున్నా. అయితే తింటాక కానీ ఏదైనా సరే నోట్లేదులే కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పంపట్లేదు అని జనాలు తిడుతున్నారు అంతే, అది తప్పది.
అవునండి.
తిడుతున్నారంటే ఎలాగంటే ఎంతమంది నేను చూస్తాడు ఆయన 10 మంది 20 మంది చూస్తాడు చూడాలంటే.
అవును.
కాదు, ఆయన ఇష్టపెడతాడండి, ఆయన ఇష్టపెట్టగల
అంత అవసరమా? లేదు.
మరి జగన్ గారు ఏమో విమర్శలు చేస్తున్నాడు, అసలు పట్టించుకోలేదు, వరద బాధలను వదిలేశాడు అని అంటా ఉన్నారు.
జనం జగన్ అయితే పట్టించుకోలేదన్నా, ఉన్న 5 సంవత్సరాలు కూడా పట్టించుకోలే.
ఒకసారి రమ్మని సార్.
ఎందుకంటే ఇది కరోనా వచ్చింది, కరోనా వచ్చింది కూడా పట్టించుకోలేడు. నా కాలు కూడా ఇరిగింది, రాడ్లు కూడా ఉన్నాయి, నా బొచ్చు కూడా నా పట్టుకోలే.
కాదు సార్, ఒకసారి జగన్ గారు చూడమని సార్,
వచ్చి చూడమను,
వచ్చి చూడమని సార్, ఒకసారి చూడమని సార్. జగన్
మొగాడైతే ఆ జగన్ మొగాడైతే రమ్మను ఏ బ్లాక్లోకి.
వచ్చారు సార్, వచ్చారా?
అప్పుడు అది నేను చూస్తా. అప్పుడు నా పేరు గోపి, ఏ బ్లాక్ 3లో ఉంటా.
అంటే అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేశారు వరద బాధితులందరికీ.
న్యాయం చేశాడు, ఒకళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టి ఇలా మాట తప్ప మాట కూడా తప్పలా.
న్యాయం చేశారు, మాట తప్పలా సార్, మాట తప్పలా సార్, మాట తప్పలా సార్, మాట తప్పలా సార్, మాట తప్పలా.
అది.
వాళ్ళు జగన్
మాట తప్ప సార్, మాకు మాట తప్పలా, మాకు మాట తప్పలా, చంద్రబాబు గారు మాట తప్పలా, మాకు మాట తప్పలా.
మాట తప్పలా.
కరెంట్ ఇస్తాను కరెంట్ ఇచ్చారు, అన్నం ఇస్తాను అన్నం ఇచ్చారు, ఫుడ్ పెడతాం ఫుడ్ పెట్టారు, టైంకి వచ్చి మాకు అన్నీ వచ్చినాయి. మాట మటుకు తప్పలా.
ఒకటేనా అది ఒకటి.
అదే
ఇల్లు ఇచ్చినా సరే, ఇప్పుడు ఇల్లు ఇస్తారు కదా, ఇల్లు ఇచ్చినా సరే వచ్చిన వాళ్ళకి, ఇప్పుడు ఉన్నోళ్ళకి ఏది ఆధార్ కార్డులు చూసుకొని ఇమ్మను ఇల్లు.
సార్. ఇంకోటి సార్, ఇంకోటి క్లీనింగ్ ఎప్పుడైనా సరే, ఇప్పుడు కృష్ణంగా వచ్చింది, ఇంకోటి వచ్చింది కృష్ణంగా ఎప్పుడైనా, ఒకప్పుడు కృష్ణంగా వచ్చింది, కృష్ణంగా వరద వచ్చింది, ఎప్పుడైనా సరే క్లీనింగ్ పెట్టారా?
ఇప్పుడు అది వేర్లే.
క్లీనింగ్ చేశారా? ఇప్పుడు మా వాంబే కాలనీలో ఏ బ్లాక్ కానీ సి బ్లాక్ కానీ జీ బ్లాక్ కానీ ఎక్కడైనా కానీ చూడండి, అంబులెన్స్లు పెట్టి ఫైర్ ఇంజిన్లు పెట్టి ప్రతి ఇంటికి క్లీనింగ్ చేస్తున్నారు, క్లీనింగ్ చేపిస్తున్నారు చంద్రబాబు గారు.
ఎలా అనిపిస్తుంది క్లీన్ చేపిస్తుంటే మీకు అసలు?
మాకు ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ఏ ప్రభుత్వం చేయాలి అది, ప్రతి ఇంటికి క్లీనింగ్ చేపిస్తున్నారు, దగ్గరుండి ప్రతి చెత్తని తీపిస్తున్నారు, అంబులెన్స్లు పెట్టి
ఎవరు చేయలే అంటే ఇరాన్ ఇది ఎవరో వచ్చి పెట్టారు, అంత అవసరం ఏంటి ఆయనకి?
ఫైర్ ఇంజిన్లు పెట్టి చేపిస్తున్నారు. ఇప్పుడు ఆయనకెందుకు? ఆయన ఏదో ఒక 500 1000 చెల్లిపోవచ్చుగా ఆయన పదంగా ఇవ్వట్లా. అలా కాదు, క్లీనింగ్ చేపిస్తున్నారు, శుభ్రం చేపిస్తున్నారు, ప్రతి ఇంటికి వచ్చి క్లీనింగ్ చేపించి పంపిస్తున్నారు.
అవునన్నా, రైట్. నమస్తే అన్న, చెప్పండి.
మాకు మటుకు చంద్రబాబు గారు వచ్చారు, మాకు వచ్చారు, ఏ బ్లాక్ వచ్చారు, హెచ్ బ్లాక్ దాకా వచ్చారు. వచ్చినారు. ఆయన ఒకటే మాట అన్నారు, ఒక్క మాట అన్నారు, రేపు మా సాయంత్రం కానీ మీకు కరెంట్ వస్తుంది అన్నారు. కరెంట్ వచ్చిందంటే కరెంట్ వచ్చింది మాకు. ఆయన వచ్చి మాట నిలబెట్టుకున్నారు. ఆయన మాకు వరద బాధితులందరికీ సహాయ నిధి కింద అన్నాలు వస్తాయి, భోజనాలు వస్తాయి, అన్నీ వస్తాయి అన్నారు. అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి మాకు, అన్నీ వచ్చినాయి.
ఏ నా లవడా జగన్ గాడు నా కొడుకు, దొంగ నా కొడుకాడు.
ఆయన కరెంట్ ఇస్తున్న మాట నిలబెట్టుకున్నాడు. ఆయన వచ్చి మాకు వచ్చి మీకు రేపు సాయంత్రం కానీ కరెంట్ వస్తుందని చెప్పన్నారు.
చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల్లో ఆడేం చేశాడు నాకు తెలీదు, బొట్టు నా కొడుకు
కరెంట్ మాకు వచ్చింది, కరెంట్ మాకు వచ్చింది. ఆయన మాట నిలబెట్టుకున్నాడు. ఆయన అది
బుర్రలా
అంటే అన్ని విధాలుగా ఆదుకున్నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు?
ఆదుకున్నారండి, ఆదుకున్నారు మాకు.
చంద్రబాబు నాయుడు.
అంతేకాకుండా మా చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి ఏమైనా జ్వరాలు వచ్చినా ఏమైనా వచ్చినా టాబ్లెట్ కావాల్సిన అని చెప్పి టాబ్లెట్లుగా అంబులెన్స్ పంపించారు. అంబులెన్స్ వచ్చింది మాకు.